శ్రీ ఏడుకొండలవాడి సన్నిధి. ఇది వచ్చేసి వెంకటాయపాలెం అంటారు కదా, వెంకటాయపాలెం అమరావతిలో ఉంది. ఈ మొక్కలు చూసారు ఎంత బాగున్నాయి.
అందాల మొక్కలను
గన్నేరులు చూడు ఎంత బాగున్నాయో.
మావి పసుపు పచ్చ పూలు ఉంటాయే, అవి అలాంటి ఎరుపు. నాకు కూడా పెట్టు వీడియో.
తిరుమల మాడవీధుల్లాగా వెంకటాయపాలెం వెంకటేశ్వర స్వామి మాడవీధులు.
చూస్తున్నా.
ఏంటయ్యి గన్నేరు అసలు ఎంత బాగుందో
కొయ్యలా కోసారు కానీ తెల్లయి
స్వామి. నిజంగా ఎక్కడున్నా కానీ ఈయన అంగరంగ వైభవంగా ఉంటారు స్వామి మాత్రం.
చెట్లు పూలు చెట్లు పూలు
నిజంగా అంగరంగ వైభవమే అసలు.
పగలొస్తే బాగా కనిపించు.
రకరకాల పూలు, స్వామి వైభోగమే వైభోగం.
కూర్చో.
పువ్వు కూడా సన్నగా ఎంత బాగుందో, వెడల్పుగా లేకుండా. వచ్చేసి వెంకటాయపాలెం మాడవీధులు, తిరుమల మాడవీధులు తలపేం కన్నా ఎక్కువగా ఉన్నట్టుంది ఈ మొక్కలు. ఇది బ్రహ్మాండంగా ఉంది. ఈ గన్నేరు పింక్.
పింకు నేను ఎవరో ప్రాక్టీస్ చేస్తున్నాడు.
గుడి బ్యాక్ సైడ్ మొక్కలు చూసారా, పెద్ద వనాన్ని తలపిస్తున్నాయి అన్నమాట. నేను ఎవరో మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తున్నాడు పాపం ఇక్కడ స్వామి బ్యాక్ సైడ్.
ఈ ధనుర్మాసంలో రెండోసారి నేను స్వామి దర్శనానికి వచ్చాను. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి దర్శనం. తిరుమల ఎలాగూ ఒకదాన్ని వెళ్ళలేను నేను. అది వచ్చేసి ఫిబ్రవరి 4th ఉంది ప్రయాణం. ఈలోపు ఈ స్వామిని 2 సార్లు దర్శించుకోవడం కూడా నిజంగా నా అదృష్టం.